Hi friends, welcome to our channel. నేను మీ రమ్య. ఈరోజు పల్లీలతో పూర్ణం బూరెలు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక కప్పు మినపప్పుని గిన్నెలో వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని కూడా కొలిచి వేసుకోండి. బియ్యము మినపప్పు మునిగే వరకు నీళ్లు బాగా పోసుకొని మూత పెట్టుకుని 5-6 గంటలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ దోరగా వేయించుకోండి. ఇలా ఒక 5-6 నిమిషాలకి పల్లీలు బాగా వేగిపోయాయి. కొన్ని తీసుకుని చూస్తే పొట్టు అనేది వచ్చేస్తుంది కదా. వీటిని స్టవ్ మీద నుంచి దించేసి చల్లారిన తర్వాత ఒక క్లాత్లోకి వేసుకుని క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా రబ్ చేసుకుంటే పల్లీల పైన ఉన్న పొట్టు అనేది వచ్చేస్తుంది. పొట్టును వేరు చేసేసి పల్లీలని మిక్సీ జార్లోనికి తీసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని దంచుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. మూత పెట్టి ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన మిశ్రమాన్ని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 14 నుంచి 15 పల్లి ఉండలు వచ్చాయి. వీటిని ముందు రోజుగానే ప్రిపేర్ చేసుకుంటే పూర్ణాలు చేసేటప్పుడు హడావిడి లేకుండా ఈజీ అవుతుంది. ఇప్పుడు మినపప్పు నానిపోయింది. మూత తీసి ఇలా కలుపుకుంటూ మినపప్పుని కడుక్కోవాలి. ముందుగా ఉన్న వాటర్ని వంచేసి 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ని వేసుకుని మళ్ళీ ఒక 2-3 సార్లు కడిగితే మినపప్పు చక్కగా తెల్లగా వచ్చేస్తుంది. మినపగుళ్ళతో చేసుకునే వాళ్ళు ఒక 4 గంటలు మినపప్పు నానబెడితే సరిపోతుంది. ఉదయం చేసుకోవాలని అనుకున్నప్పుడు రాత్రిపూట మినపప్పును నానబెడితే మనకి పూర్ణం బూరెలు చాలా టేస్టీగా వస్తాయి. పప్పు కూడా బాగా నానుతుంది, చాలా బాగుంటాయి. మధ్యాహ్నం చేసుకోవాలని అనుకున్నప్పుడు ఉదయం లేవగానే పప్పుని నానబెట్టేస్తే బాగా నానిపోతుంది. మధ్యాహ్నానికి పప్పుని కడిగి శుభ్రం చేసుకుని రుబ్బుకోవచ్చు.
ఇలా పప్పు కడిగేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. అలాగే బియ్యాన్ని కూడా 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. కడిగి శుభ్రం చేసిన మినపప్పుని నీళ్లు లేకుండా నీళ్ళలోంచి తేవి మిక్సీ జార్లోకి వేసుకుందాము. కొద్దిగా వాటిని వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని వేరొక గిన్నెలోకి వేసుకుందాము. మినపప్పు చూసారా, చాలా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు అదే జార్లో బియ్యాన్ని కూడా వేసుకుందాము. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం సరిపోతాయి. బియ్యం క్వాంటిటీ ఎక్కువ వేసుకునే కొద్దీ పూర్ణాలు అనేవి గట్టిగా వస్తాయి. అందుకే ఖచ్చితమైన క్వాంటిటీలో వేసుకోండి. కొద్దిగా నీళ్ళు వేసుకుని బియ్యాన్ని కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బిన బియ్య పిండిని మినప్పిండిలో వేసుకోవాలి. ఈ రెండింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో రుబ్బడం వల్ల మినపప్పు కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకనే దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకునే వాళ్ళు అప్పటికప్పుడు పిండిని రుబ్బుకొని పూర్ణాలు చేసుకున్నా బాగానే ఉంటాయి. ఇక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకోండి. అది బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని వేసుకుందాము. మినపిండిని పక్కన పెట్టాం కదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అరగంట తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం తయారు చేసిన పల్లి ఉండను ఒకదాన్ని వేసుకుని తీస్తే చక్కగా పిండి అనేది అంటుకుంటుంది. ఇప్పుడు పూర్ణాలు వేసుకుందాము. ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. చిన్న పిండి ముద్దను వేస్తే అది పైకి వచ్చింది. డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీగా ఉన్నట్టు. పల్లీల లడ్డుని పిండిలో ముంచుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోనికి వేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు.
పూర్ణాలు ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదు. కదపడం వల్ల చీదేస్తాయండి. అందుకని కొంచెం వేగిన తర్వాత గరిటెతో నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండే కళాయిలో వేయడం వల్ల ఒకేసారిగా ఎక్కువ పూర్ణాలు చేసుకోవచ్చు. ఇవి కొంచెం రంగు మారాయి. ఇప్పుడు మెల్లగా కలుపుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని లోపల కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. కొద్దిసేపటికి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటిని తీసి వేరొక గిన్నెలోకి వేసుకుందాము. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు చేత్తో వేయడానికి భయపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇలా గరిటెతో పల్లీల ఉండని పిండిలో ముంచి మెల్లగా నూనెలోకి వేసుకోవచ్చు. ఇలా కూడా పూర్ణాలని తయారు చేసుకోవచ్చు. వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయాయి. వీటిని ఆయిల్లోంచి తీసి వేరొక గిన్నెలోనికి వేసుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చేసుకునే పల్లీల పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇంతేనండి, చాలా టేస్టీగా పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇవి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరూ బాగా మెచ్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.